ఢిల్లీలో అత్యంత ఘోరం ఏంటంటే సొంత తల్లిపైనే కొడుకు అత్యాచారం చేయడం. అయితే ఆవిడేమొచ్చేసి ఎప్పుడో తన యొక్క భర్తని మోసం చేస్తూ, అంటే ఈ అబ్బాయి వాళ్ళ నాన్నని మోసం చేస్తూ ఎంతో మందితో అక్రమ సంబంధం పెట్టుకుందంట. అతనేమొచ్చి చూశాడంట. ఈ వీడు చూసిన తర్వాత దాన్ని తట్టుకోలేకపోయాడట. అయితే ఆవిడికి ఈ కొడుకుతో పాటు ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. మొత్తం ఈ ముగ్గురు సంతానం. ఇప్పుడు ఈ కొడుక్కి 39 సంవత్సరాల వయసు. అయితే ఈ కొడుకు ఏం చేస్తున్నాడంటే తల్లి మీద ఎలాగైనా సరే కక్ష తీర్చుకోవాలి, తన తండ్రిని మోసం చేసింది అనే ఉద్దేశంతో ఇప్పుడు తన తండ్రికి చెప్తున్నాడు, ఎలాగైనా సరే దీనికి విడాకులు ఇచ్చేసేయ్, ఇది మన అమ్మ కాదు, ఇది నేను చాలా మోసం చేసింది అంటూ చాలా వరకు వాళ్ళ నాన్నని కూడా తిట్టాడు అనమాట. అయితే వాళ్ళ నాన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఇప్పుడు ప్రస్తుతానికైతే రిటైర్ అయిపోయాడు. మొన్న వీళ్ళు జూలైలో సౌదీ అరేబియా వెళ్ళారు, అక్కడ మక్కా మసీద్ని సందర్శించుకోవడానికి. ఎవరు వెళ్ళారంటే తన చిన్న కూతురు, అల్లుడు, అలాగే తన భర్త, ఆవిడ, మొత్తం అందరూ వెళ్ళారు అక్కడికి. కొడుకు, పెద్ద కూతురు ఇక్కడే ఉన్నారు. అయితే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి మక్కా మసీదు నుండి వెంటనే వచ్చేయండి, మీరు మీ యొక్క యాత్ర పూర్తి కాకపోయినా వచ్చేయండి అని బలవంతం చేస్తే వాళ్ళైతే మధ్యలో వచ్చేసారు. ఆగస్టు 1వ తారీఖున వచ్చేసారు. వచ్చేసి ఆ తర్వాత అంటే ఆగస్టు 1వ తారీఖు వచ్చినప్పుడే వాళ్ళ అమ్మను పిలిపించి వాళ్ళ అమ్మ బురకా తీసేసి, వాళ్ళ అమ్మను ఒక గదిలోకి బంధించి బురకా తీసేసి ఆమెపై అత్యాచారం చేశాడు. తర్వాత మళ్ళీ ఆగస్టు 11వ తారీఖున తన చిన్న కూతురు దగ్గర ఉంటే ఆవిడ మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఆగస్టు 11వ తారీఖున నీకు ఖచ్చితంగా నేను శిక్ష వేస్తాను, నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకుని నా తండ్రిని మోసం చేసావంటూ నువ్వు ఉండడానికి అర్హత లేదంటూ మళ్ళీ ఆవిడపై అత్యాచారం చేశాడు. ఇలా మళ్ళీ ఇలా అత్యాచారాల మీద అత్యాచారాలు చేస్తున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఇప్పుడు అతన్ని భారత న్యాయ సంహిత 64 ప్రకారం అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా సరే సాంప్రదాయాలు, సంస్కృతి పక్కన పెడితే ఇలాంటి వ్యక్తి మాత్రం బ్రతికి ఉండడానికి వీల్లేదు. ప్రస్తుతానికైతే ఇది పెద్ద వైరల్ అవుతుంది. కానీ ఆవిడ చేసింది తప్పు అయితే తప్పు కావచ్చు, కానీ వాడు కొడుకు చేసినటువంటి పని మాత్రం ఇది సభ్య సమాజాన్ని తలదించుకునేటటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఆలోచించాలి, వీళ్ళు ఆలోచించాలి. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అందరము తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి.